నల్గొండ జిల్లాలో ఓ ఘరానా మోసగాడు డబుల్ ధమాకా స్కీమ్ పేరుతో 30 కోట్లు కొల్లగొట్టాడు. చింతపల్లి మండలానికి చెందిన మనీష్ రెడ్డి అనే వ్యక్తి ఎంటర్ప్రైజెస్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ పేరుతో 4 ఏళ్ల క్రితం ఆఫీస్ తెరిచాడు. 100 పెడితే 200, 1000 పెడితే 2000, 10,000 పెడితే 20,000, లక్షతో 2 లక్షలు అంటూ డబుల్ ధమాకా ఆశ చూపించాడు. మొదట్లో కొందరికి చెప్పినట్లుగానే ఇచ్చి నమ్మించాడు. 10 మంది ఏజెంట్లతో వ్యాపారాన్ని వేరే జిల్లాలకు సైతం విస్తరించాడు. మొత్తం 200 మంది దగ్గర సుమారు 30 కోట్లు కొల్లగొట్టి 7 నెలలుగా వడ్డీలు చెల్లించకపోవడంతో అప్రమత్తమైన బాధితులు అతడిపై ఒత్తిడి పెంచారు. ఇక చేసేదేమీ లేక అతనే స్వయంగా పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. డబ్బులన్నీ ఆన్లైన్ బెట్టింగ్లో పోయినట్లు పోలీసులకు తెలిపాడు. తమ డబ్బులు తమకి ఇప్పించాలని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు. స్వల్పకాలంలో తక్కువ పెట్టుబడితో అధిక మొత్తం ఇస్తానని చెప్పేవారితో జాగ్రత్తగా ఉండాలని పోలీసులు సూచించారు.
అనే వ్యక్తి గత 2 years నుంచి అందరికీ తన దగ్గర డిపాజిట్ చేస్తే 4 monthsకే 60% అమౌంట్ కల్పిస్తా అని ఆశ చూపడం వల్ల చాలా మంది ప్రజలు అతని దగ్గర డిపాజిట్ చేశారు. అదేవిధంగా ఆయన ఒక 9 మంది ఏజెంట్లు కూడా పెట్టుకుండు. ఏజెంట్లను పెట్టుకుని ఏజెంట్ల ద్వారా డైరెక్ట్ తన ద్వారా మొత్తం కలిపి ఆల్మోస్ట్ ఇప్పుడున్న లెక్క ప్రకారం అయితే 8 నుంచి 10 కోట్ల వరకు ఉండొచ్చు అంచనా వేస్తున్నాం. ఈ డబ్బులు తీసుకున్న తర్వాత కొన్ని రోజులు అతను కొంతమందికి ఇచ్చిండు. ఇచ్చిన కూడా తిరిగి దాన్ని అట్లే దాంట్లో పెట్టుబడి పెట్టిండు, మళ్ళీ ఎక్కువ వడ్డీ వస్తుందని. ఆ క్రమంలో ఈయన ఈ అమౌంట్ తీసుకుపోయి ఇప్పటివరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆన్లైన్ బెట్టింగ్ ఆడారు. ఆ బెట్టింగ్ యాప్స్ కూడా ఉన్నాయి. ఆన్లైన్ బెట్టింగ్ ఆడడం వల్ల కొన్ని కోట్లు లాస్ అయినట్టు తెలుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఇన్వెస్టిగేషన్లో మేము ఫైండ్ అవుట్ చేస్తాం. పబ్లిక్ అందరికి కూడా ఎవరైతే సఫరింగ్ అవుతుందో, ఎవరైతే డిపాజిటర్స్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడానికి చట్టపరంగా సహకరిస్తాం.